చక్కగా మీ సంసారం ఎలా ఉందమ్మా అంటే పచ్చగా ఉందండి అని అంటారు. అంటే పచ్చదనానికి అంత ప్రత్యేకత ఉంది. అలాగే పచ్చదనం అంటే గనక వ్యాపారానికి బుధుడికి సంకేతం అండి. ఆ పచ్చదనానికి సంబంధించిన రాయిని అంటే ఫ్లోర్కి కానీ లేదంటే గనక మీరు టైల్స్ కింద కానీ గోడకు కానీ వేసినా అది కూడా చాలా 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 ప్రమాదానికి సంకేతం అండి. ఇంకొకటి ఏంటి అని అంటే పింక్ కలర్. పింక్ కలర్ చూడండి, లక్ష్మీప్రదం. చాలా చాలా నేను చాలా ఇష్టంగా కూడా చెప్తానండి. ఏంటి అంటే ఆ కలువ పువ్వుని గనక మనం చూసినట్టయితే, అలా చూస్తూ ఉన్నట్టయితే ఒక రకంగా ఎంతో మనసు సంతోషంగా ఆనందంతో ఉంటుందండి మీకు. అది ఏంటి అని అంటే ఆ కలువ పువ్వులోనే లక్ష్మీదేవి నివాసం ఉంటుంది అని నేను చెప్పక్కర్లా, మీకు తెలుసు, పెద్దలు చెప్పడం మనం అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ఆ పింక్ కలర్ని కూడా మనం గోడలకి కానీ ఫ్లోర్కి కానీ వాడినా చాలా చాలా